Right Pawan, last question. అయితే ఆ రోజు ఫోర్త్న మనం చూసాం ప్రీమియర్ షో అప్పుడు ఎంత రష్ ఉన్నారు, ఏంటి అసలు ఎలాంటి తొక్కిసలాట జరిగిందని చూసాము. అయితే పబ్లిక్ని అదుపు చేసేందుకు కూడా థియేటర్లో ఎంట్రీ దగ్గర కానీ ఎగ్జిట్ దగ్గర కానీ అసలు ఎటువంటి సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీ కూడా అక్కడ ఏర్పాటు చేయాలి. ఈ నేపథ్యంలో సంధ్యా థియేటర్ ఓనర్ని కూడా అరెస్ట్ చేశారు మనం చూసాము. బట్ ఎందుకు ఏర్పాటు చేయలేదు అనే విషయం పైన ఇప్పటివరకు సంధ్యా థియేటర్ ఓనర్తో విచారణ, ఎటువంటి విచారణ జరిగింది, ఆయన దర్యాప్తులో అసలు ఏమేమి విషయాలు చెప్పారు?
అయితే సంధ్యా థియేటర్కి సంబంధించిన ఓనర్ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు, తాము ఒక థియేటర్కి సంబంధించి డిస్ట్రిబ్యూటర్స్కి తాము కాంట్రాక్ట్ ఇచ్చాము ఈ సినిమాకి సంబంధించి, ఆ డిస్ట్రిబ్యూటర్సే పోలీసులకు కూడా సమాచారం అందించాలి, పోలీసులే ఒక డిస్ట్రిబ్యూటర్కి సంబంధించి వారిని ప్రశ్నించాలి, ఎందుకంటే తాము వారికి ఒక డిస్ట్రిబ్యూటర్ కాంట్రాక్ట్ ఇచ్చాం కాబట్టి వారిపైన చర్యలు తీసుకోవాలి, కానీ మాత్రము తమపైన చర్యలు తీసుకుంటున్నారని చెప్పి కూడా సంధ్యా థియేటర్కి సంబంధించిన యాజమాన్యం కూడా దీనికి సంబంధించి ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. కానీ పోలీసులు మాత్రం సంధ్యా థియేటర్ ఎవరిదైతే ఉందో ఆ యాజమాన్యం సంబంధించి పూర్తి బాధ్యత ఉంటుంది, ఎందుకంటే ఆ థియేటరు మీరు డిస్ట్రిబ్యూటర్ కానీ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, కానీ భద్రతా పరంగా మాత్రము సంధ్యా థియేటర్ యాజమాన్యం చూసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా మీ పైన కేసు నమోదు చేస్తామని చెప్పి కూడా నమోదు చేశారు. వాళ్ళని అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలించారు. అయితే ఇందులో అల్లు అర్జున్ ఎపిసోడ్ కూడా చాలా కీలకంగా ఉంది, ఎందుకంటే అల్లు అర్జున్ అక్కడికి రాకపోతే మాత్రం తొక్కిసలాట జరిగేది కాదు అనేది మాత్రము పోలీసులు ఖచ్చితంగా దీనికి సంబంధించి సాక్ష్యాధారాలు సేకరించారు. ఎందుకంటే అల్లు అర్జున్ ఒక్కసారిగా సంధ్యా థియేటర్ ఆవరణలోకి రాగానే తొక్కిసలాట ప్రారంభమైంది. ఈ యొక్క తొక్కిసలాట ప్రారంభం కానే ఆమె అప్పటికే తొక్కిసలాటలో ఆమె స్పృహ కూడా కోల్పోయింది. స్పృహ కోల్పోయిన కొద్ది నిమిషాల్లోనే ఆమె హాస్పిటల్కి తరలించేలోపే చనిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఆమె కొడుకు కూడా స్పృహ కోల్పోయారు. వెంటనే కిమ్స్ హాస్పిటల్ కూడా తరలించారు. అక్కడ అతను ప్రజెంట్ యొక్క ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. తీసుకున్న నేపథ్యంలో వారికి ఆర్థిక సహాయం కూడా అందిస్తామని చెప్పి కూడా ఇప్పటికే ఇటు సినిమాకు సంబంధించిన మైత్రి మూవీస్ కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. కానీ ఓవరాల్గా మాత్రము పోలీసులు లీగల్గా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలా అనేది మాత్రము అలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు. అందుకే అందులో భాగంగానే అల్లు అర్జున్ని కొద్దిసేపటి క్రితం అదుపులోకి తీసుకున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. గమనించిన దాని తర్వాత ఏ విధంగా ఇప్పుడు కేసు ముందుకు వెళ్తున్న అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి చాలా కష్టంగా కనిపిస్తుంది.
అయితే పవన్, నాన్ బెయిలబుల్ సెక్షన్లు కావడంతో స్టేషన్ బెయిల్కు అంటే బెయిల్ వచ్చే ఛాన్స్ ఉండదు, నో ఛాన్స్ అంటున్నారు. కాబట్టి ఈ మూడు రోజులు ఆయన స్టేషన్లో ఉండాల్సిందేనా?
ఖచ్చితంగా స్టేషన్లో పెట్టుకునే అవసరం లేదు. జడ్జి ముందు హాజరుపరుస్తారు, జైలుకు పంచే జైలుకు పంపించే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇవి స్టేషన్ బెయిల్స్ ఇవ్వడానికి ఇందులో సెక్షన్స్ కావు కాబట్టి నేరుగా కోర్టులోనే ప్రొడ్యూస్ చేయాలి. స్టేషన్లో కూడా పెట్టుకునే రైట్స్ మాత్రం పోలీసులకు కూడా లేదు. అరెస్ట్ చేసి వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, తర్వాత జైలుకు పంపించాలి. బెయిల్ వస్తే మాత్రం ఇంటికి పంపించాలి. కేవలం ఈ ఈ రెండే ఉంటుంది, ఇటు జైలా లేకపోతే బెయిలా అనేది మాత్రము కొద్దిసేపట్లో కోర్టు ముందు హాజరుపరిచిన దాని తర్వాత దీనిపైన ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతాయి, దాని తర్వాత జైలా బెయిలా అనేది మాత్రము కొంత clarity వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right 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 Pawan, thank you. So మొత్తానికి కోర్టులో బెయిల్ దొరుకుతుందా లేదా అనే విషయం పైన ఇప్పుడు చాలా ఉత్కంఠ నెలకొంది. బెయిల్ కోసం చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు Allu legal team. So non bailable సెక్షన్లు కావడంతో స్టేషన్ బెయిల్కు నో ఛాన్స్ అని మరోవైపు అంటున్నారు. అటు చూడాలి మరి ఏం జరుగుతుందో, కోర్టు ఏం చెప్తుందో.